సృష్టిలో చలం ఉన్నది ఏది ఆగకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీవే నీలో కసికసిగా ప్రవహిస్తున్నదే ఆ నెత్తుడితో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్ర కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే తలుచుకుంటే నీ సత్తా ఇంతే అనేవాళ్ళు కూడా నీ ముందు తల దించుకునేలా చేయగల సత్తా నీది. అలాంటిది ఇప్పుడొచ్చిన కాస్త కష్టానికి తల వంచుకుంటే ఎలా? సృష్టిలో చలనం ఉన్నది ఏదీ ఆగకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసిగా కసిగా ప్రవహిస్తుంది ఆ నెత్తుడితో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్ర కెరటాలే ఎగసి ఎగసి పడుతుంటే తలుచుకుంటే నీ సత్తా ఇంతే అన్నవాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. అలాంటిది ఇప్పుడు వచ్చిన కాస్త కష్టానికే తల ఉంచితే ఎలా మిత్రమా? ఎలా ఉంది ఈ నా డైలాగ్? నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. ఇంకా నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్.